నేను తప్పు చేశానా నాగార్జున సార్ అని అమాయకంగా ఫేస్ పెట్టి వచ్చిన తెలుగు భాషని ఒత్తి ఒత్తి మాట్లాడితే అబ్బే నువ్వు ఏం చేసినా కరెక్టే అనే హోస్ట్ ఉన్నాడు. లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టుగా మార్చే బిగ్ బాస్ టీం ఉంది. బయట బలమైన పీఆర్ టీం కూడా ఉంది. కాబట్టి తనుజ ఆడిందే ఆట పాడిందే పాటగా కోట్ల మంది చూస్తున్న వంద కెమెరాలు చుట్టూ ఉన్న పచ్చి అబద్ధాలతో సుమన్ కెప్టెన్సీ దూరం చేసింది వరెస్ట్ సంచాలక్ అయిన తనుజ. వామ్మో ప్లేట్ తిప్పడంలో మాట అనేసి నేను అనలేదు అని చెప్పడంలో తనుజ తర్వాతే ఎవరైనా అని అనుకుంటున్నారు జనాలు. నాగార్జున సార్ అని తెలుగు భాషని నొక్కి నొక్కి మాట్లాడితే ఆమెకి ఎలాగూ వంత పాడేస్తారు. కాబట్టి ఆమె ఆడిందే ఆట పాడిందే పాటగా అయిపోతుంది. ఇప్పుడు ఆమె సంచాలక్గా చేసిన మిస్టేక్ని కెప్టెన్సీ రేసు ఒక్క అడుగు దూరంలో ఆగిపోయారు సుమన్ శెట్టి గారు. ఈ వారం కెప్టెన్సీ టాస్క్లో భాగంగా రీతు చౌదరి, సుమన్ శెట్టి ఇద్దరే మిగిలారు. వీరికి కొన్ని అడుగుల దూరంలో అనే టాస్క్ను ఇచ్చారు. వీళ్ళ కర్మకాలి ఇంటి కెప్టెన్లో ఉన్న తనుజని సంచాలక్గా పెట్టారు బిగ్ బాస్. ఈ టాస్క్లో ఒక డీమాన్ తప్ప మిగిలిన వాళ్ళంతా సుమన్ శెట్టికి సపోర్ట్ చేశారు. ఈ ర్యాక్స్ వేరే వాళ్ళ టాస్క్ సంచాలక్గా ఉన్న తనుజ కూడా సుమన్కి సపోర్ట్ చేసి అతను పూర్తిగా పెట్టకుండానే వెళ్ళు వెళ్ళు ఎక్కు పైకి అని అనేసింది. దాంతో సుమన్ వెళ్ళి క్యాప్టెన్సీ జెండా పట్టేసుకున్నాడు. ఇంతలో డీమన్ పవన్ సరిగ్గా పెట్టలేదు సంచాలక్, కావాలంటే చూడండి అంటూ ఎలా పెట్టాలో పెట్టి చూపించండి అంటూ దాంతో అప్పుడు తన తప్పును తెలుసుకున్న తనుజ అసలు విషయాన్ని వదిలేసి ఆమె తప్పుని వేలెత్తి చూపించిన డీమన్ పవన్పై నోరేసుకొని పడిపోయింది. మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వెవరు చెప్పడానికి, నువ్వేంటి చెప్పేది అంటూ అడ్డదిడ్డంగా వాదనకు దిగింది. అక్కడ జరిగేది టాస్క్ ఎవరికి ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. తనుజ కూడా సుమన్కి సపోర్ట్ చేసింది. అక్కడ డీమన్ పవన్ కూడా అదే చేశాడు. రీతు చౌదరికి సపోర్ట్ చేశాడు. సుమన్ తరపున వాళ్ళంతా మాట్లాడితే రీతు తరపున డేమన్ మాట్లాడాడు. దాన్ని తప్పు పడుతూ తన తప్పును కూడా కప్పిపుచ్చుకుంటూ నువ్వెవరు మాట్లాడడానికి అని అడ్డంగా వాదనకు దిగింది తనుజ. ఇక వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకుంటున్నారు. మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అడిగింది. దానికి గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు డెమన్. మరి వీళ్ళంతా ఎందుకు మాట్లాడుతున్నారు అని అడిగాడు. దానికి పాప దగ్గర నో సౌండ్. ఇంతలో కళ్యాణ్ సంచాలక్గా ఉన్న నువ్వు వెళ్ళమంటేనే కదా సుమన్ వెళ్ళాడు, నీ నుండి డిక్లేషన్ వచ్చింది కదా అని అడిగాడు. అప్పుడు ఈ సావిత్రి కూతురు తనుజ అలవాటైన పద్ధతిలోనే ప్లేట్ తిప్పేస్తూ అయిపోయింది, ఎక్కడను నేను అలా చెప్పలేదే అని అబద్ధం చెప్పేసింది. మొత్తానికి తనుజ చేసిన మిస్టేక్తో సుమన్ శెట్టి క్యాప్టెన్సీ పోగా రీతు చౌదరి గెలిచి హౌస్కి కొత్త క్యాప్టెన్ అయ్యింది. మరి ఈరోజు సాటర్డే ఎపిసోడ్లో నాగార్జున గారు తనుజకి ఎలా సపోర్ట్ చేస్తారా లేకపోతే ఏదైనా వార్నింగ్ ఇస్తారా అనేది చూడాలి. మరి మీరే ఏమనుకుంటున్నారు? ఫ్యామిలీ వీక్ వచ్చి వెళ్ళిపోయాక తనుజలో చాలా మార్పు వచ్చిందనే చెప్పుకోవచ్చు. అలాగే దివ్యతో పడే విధానం, గొడవ విధానం కూడా అది కరెక్ట్గా లేదనే అనిపించింది. తన సైడు ఎంతో కరెక్ట్ ఉన్నా కూడా తన మాటలు వదిలేయడం అంతకు ముందులా అయితే తను లేదన్నమాట.
సో చాలా చేంజ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. మరి ఎందుకు వాళ్ళ చెల్లె దగ్గర నుంచి తీసుకున్న ఇన్పుట్స్ ఆమె ఆట తీరుపై ప్రభావం చూపిందో లేదో, ఇన్ని రోజులు కరెక్ట్గా కొంచెమైనా ఆడుకుంటూ వచ్చిన తనుజకి ఈ ఈ ఫ్యామిలీ వీక్ తర్వాత చాలా కొంచెం అయితే నెగిటివ్గా అనిపిస్తుంది అని కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మన ఛానల్లో మీ ముందు ఉంటాను. అలాగే లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను, చూసేయండి.